Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి జొన్న పెట్టు. జొన్న పెట్టు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎముకలు దృఢంగా మారి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు వాళ్ళు తిన తినాల్సిన రెసిపీ జొన్న పెట్టు. హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లము ఇలా ఎండు కొబ్బరితోటి ఎంచక్క పిట్టు చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఈ సమ్మర్లో హెల్తీగా కూడా ఉంటారు, నీరసం లేకుండా. ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, బౌల్ బౌల్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే జొన్నలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న జొన్నల్ని ఒక బౌల్లో వేసి ఇవి ఈ ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి మనకి ఈ దినుసులు ఎంత నానితే అంత అరుగుదల శక్తిగా ఉంటుంది కాబట్టి అందుకని ఈ ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా నేనైతే నైట్ నానబెట్టుకున్నానండి. ఈ విధంగా వాటర్ పోసేసి మూత పెట్టేశారనుకోండి, బాగా నానిపోతాయి ఓవర్ నైట్కి. ఈ విధంగా నైట్ మార్నింగ్ చూపిస్తున్నా చూడండి, జొన్నల్లో బాగా నానిపోయి నురుగంతా పైకి వచ్చి ఎలా నానిపోయినాయి అని చక్క ఎంత ఉబ్బినాయో చూడండి. ఈ విధంగా నానబెట్టుకున్నాం అనుకోండి నైట్ చాలా టేస్ట్గా ఉంటుంది, మనకు తొందరగా అరిగిపోతుంది ఈ జొన్నలు అనేవి. ఈ విధంగా నాని జొన్నలు బాగా నీట్గా కడిగేసేసుకొని ఒక స్టైనర్లో వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తము నీళ్ళు వచ్చిందాక ఒక స్టైనర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక క్లాత్, పొడి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే సరిపోయిద్దండి. ఈ విధంగా ఆరబెట్టేసేసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్ అనుకోండి, వాటర్ ఏదన్నా ఉన్నా కానీ పీల్ చేసిద్ది. మరి పది నిమిషాల కల్లా ఎండాకాలమే కాబట్టి ఊరక డ్రై అయిపోతాయి. ఆ విధంగా వదిలేస్తే బాగా ఎంచక్క ఆరిపోతాయి. ఈ విధంగా ఆరబెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, పిట్టు మనకు పది రోజుల దాకా ఉంటుందన్నమాట నీట్గా. చూడండి ఎలా ఆరిపోయినాయో. ఈ విధంగా ఆరిన వాటిల్ని ఆ రోజుల్లో అయితే ఇసిరే వాళ్ళండి తిరగలతోటి. ఈ రోజుల్లో టైం లేదు ఇసరటానికి కూడా మనకి, అందుకని మిక్సర్లో వేసుకోవాలి. జొన్న అవి మధ్యలో ఆపుకున్న బరక బరక అప్పుడు పెట్టుకోవడానికి బాగుంటుంది. నేనైతే రెండు ట్రిప్పులు సగానికి సగానికి వేసుకున్నా అండి. మనం మధ్య మధ్యలో ఆపుకుంటా తిప్పుకున్నాం అనుకోండి, మరీ పిండి కాకుండా ఆ విధంగా బరగ్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఈ విధంగా మొత్తం పిండి అయితే వేసేసుకోవాలి. నేనైతే పెద్ద జార్లో అయితే రెండు ట్రిప్పులు వచ్చింది నాకు. దీంట్లోకి పిండిలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే కొనెక్కకుండా బాగా పిండికి బాగా కలుపుకున్నాం అనుకోండి టేస్ట్గా ఉంటుందన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్ద అయ్యే వరకు ఈ మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కువ జావు కాకుండా చూడండి, అలా పట్టుకుంటే కొద్ది కొద్దిగా ఎక్కువ ముద్దలాగా అవ్వాలన్నమాట పిండి అనేది. అప్పుడు బాగా పొడిపొడిగా బాగా వస్తుంది పిట్ట. చూడండి, ఆ విధంగా నీట్గా కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలిపేసేసుకోవాలి. నాకు ఒక అర లీటర్ వాటర్ అయితే పట్టినాయండి పిండిలోకి. ఆ విధంగా ముద్ద అయిందాక కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె అయితే బౌల్ అయితే తీసేసుకొని సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ఈ జొన్న పెట్టె ఎలా ఉడకబెట్టుకొని అనేది మనకు రైస్ కుక్కర్ మీద మూత అడుగున వేసుకుంటాం కదా ప్లేటు, ఆ విధంగా ఒక సగానికి గిన్నె వాటర్ అయితే పోసేసుకొని గిన్నె సైజులో ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇలా తడిపేసేసుకొని క్లాత్ పెట్టేసేసుకోవాలి. మీ కాడ ఇలా ప్లేట్ ఉంటే యూజ్ చేసుకోవచ్చండి, లేదనుకోండి గట్టిగా తాడు కట్టేసి దాని మీద ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఈ పిట్ట అనేది మనకి బాగా తొందరగా ఉడకాలంటే కొద్దిగా అదిమి అదిమితే అదిమినట్టు పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా అదిమేసి బాగా నీట్గా పెట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి సింపుల్గా అయిపోయిద్ది. ప్లేట్ వేసేసి, ప్లేట్ లేదనుకోండి మన కాడ మామూలుగా తాడు ఉంటుంది కదా, అలా తాడు వేసేసి గట్టిగా లూజ్ లేకుండా కట్టేసి క్లాత్ మీద పెట్టేసేసుకోవాలి. ఇది మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా మనకు ఆ సైజులో ఉన్న గిన్నెని అలా బాలిచ్చేసుకున్న కొద్దిగా గుంటలాగా ఉంటుంది కదా, అలా లాంటిది అలా బాలిచ్చేసేసుకొని మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకోవాలి ముందు, తర్వాత హైలో పెట్టుకోవాలండి. కొద్దిగా దీని మీద బరువు ఏదన్నా పెట్టేశారనుకోండి, నేనైతే ఇక్కడ అల్లం పేస్ట్ దంచుకుంటాం కదా అది పెట్టేశాను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఒక పది నిమిషాల కల్లా ఉడికిపోయిద్ది అనమాట పిట్టు అనేది. చూడండి ఎలా ఉడికి బాగా వచ్చిందో. ఇలా ఫోర్క్ తీసుకొని మనకి ఎక్కడ అంటుకోకుండా ఉంటే మనకు పూర్తిగా ఈ పిట్టు అనేది ఉడికిపోయిద్ది అనమాట. ఆ విధంగా వేడి వేడిగా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఒక డీస్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే బెల్లము అన్నీ కలిపేసేసుకోవాలండి. అప్పుడు పిట్టుకు బాగా పట్టి మనకి వేడిది కొద్ది తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకోవాలి. అలా కలుపుకొని వేసుకున్నాం అనుకోండి క్లాత్ మనకి వచ్చేసిద్ది అనమాట. ఈ విధంగా లేకుండా కాలుతుంది కాబట్టి నేను ఒక గెరిటతోటి మొత్తం అయితే ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి సింపుల్ ప్రాసెస్లో చాలా చాలా తేలిగ్గా అయిపోయిద్ది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఎవరైనా బిగినర్స్ అయినా కానీ ఫస్ట్ టైం చేస్తున్నా కానీ. చూడండి, అలా కలిపేసిన తర్వాత ఇందులోకి వన్ కప్పు జొన్నలు కాబట్టి నేను వన్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. వన్ కప్పు జొన్నలకి బాగా నాని ఒదుగుతాయి కాబట్టి రెండు కప్పుల దాకా అవుతుంది. అందుకని వన్ కప్పు బెల్లం అయితే ఉండ బెల్లం వేసుకుంటున్నాను. ఇందులోకి అరకప్పు ఎండు కొబ్బరి అలా తురిమేసుకున్నారనుకోండి, మనం తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది కా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా ఉండలు మొత్తం బాగా బెల్లానికి బాగా ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. ఈ వేడి మీద ఉంది కాబట్టి కలిసిపోయిద్దండి, ఊరకనే కరిగిపోయిద్ది బెల్లం అనేది. ఇలా నల్ల బెల్లం ఉండ బెల్లం వేసుకున్నారనుకోండి టేస్ట్గా ఉంటుంది అనమాట పిట్టు. చూడండి, ఈ విధంగా బాగా నీట్గా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్గా ఉండటానికి నాలుగు యాలకులు అయితే అలా దంచి వేసుకోవాలన్నమాట. ఆ విధంగా యాలకుల పొడి కూడా బాగా కలిపేసి ఈ విధంగా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నారనుకోండి, మనకి ఈ టెన్ డేస్ దాకా వస్తుంది ఈ పిట్ అనేది. చాలా చాలా టేస్ట్గా రుచిగా సింపుల్ ప్రాసెస్లో ఈ పెట్టు చేసేసుకోవచ్చండి. ప్రతి ఆడపిల్లకి పెట్టవలసిన పెట్టు మెచ్యూరిటీ అవుతుంది కదా, మెచ్యూరిటీ అయినప్పుడు పెడతారండి. మామూలుగా ఏదైనా నడుము నొప్పిగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నడుముల నొప్పులు కూడా లేకుండా ఉంటాయి, మనం కూడా తినచ్చు ఆడవాళ్ళం. ఈ విధంగా ఒక బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, బౌల్ బౌల్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పిట్టి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.